వచ్చిన కర్నూలు ఎమ్మెల్యే గారికి మరి మీరందరూ కూడా మంచి స్వాగతం పలికి ఆయన చెప్పిన మాటలు అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి దాంట్లో మీ పాత్ర ఉండాలి. అలాగే ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గారికి, అట్లాగే నాకు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మరొకసారి నన్ను అసెంబ్లీకి పంపించి నాకు ఉన్నతమైన స్థానం కల్పించి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీ అందరూ భాగస్వాములు కావాలని చెప్పి మరొకసారి నేను కోరుకుంటూ, టైం లేదు, మళ్ళా బెల్లంకొండ వెళ్ళాలి, ఎమ్మటే సత్తెనపల్లి వెళ్ళాలి సారు. మరి మీ అందరూ కూడా సహకరించి ఈ మీటింగ్ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ కడువని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటున్నాడు, ఆ టోపీని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే మోసం, జగనన్న అంటే నమ్మకం కాబట్టి అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనము ప్రాణ స్నేహితుల లెక్క బతుకుతున్నాము హిందూ సోదరులతో, ప్రాణ స్నేహితుల లెక్క బతుకుతున్నాము క్రైస్తవ సోదరులతో. మనమందరం కలిసిమెలిసి యాదవనాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనము ఈరోజు కలిసిమెలిసిగా ఉంటున్నాం. జగనన్న ఏం చెప్తున్నాడు? జగనన్న అమ్మ మా పాప దోమిడి పాప ఇస్తే సంతోషపడతారా? ఒక్క నిమిషం ఉండబ్బా, అక్కడ కూడా వస్తుంది. ఐదు వేలు ఇస్తే సంతోషపడతారా? పదివేలు ఇస్తే సంతోషపడతారా? ఎంత ఇచ్చింటారు తెలుసా జగనన్న మేము మన కోసము మాటలు మాట్లాడతాం. కానీ వాళ్ళవి ఉత్త మాటలే, చేతుల్లో ఏమీ లేదు. వాళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే నా ముందు నుంచి మాట్లాడితే వాళ్ళు ఏం చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు అనేది నిరూపించి చూపిస్తా వాళ్ళకి. ఈరోజు ఓన్లీ ముస్లిం సామాజిక వర్గం గురించి మాట్లాడతాం మనం. మనమందరం చాలా పేదరికంలో బతుకుతున్నాం. చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు, అవే మెకానిక్ పనులు, అవే పంక్చర్ షాపులు, అవే బట్టల దుకాణం, లేదంటే కిరాణా షాపు.